Welcome to Sri Veda Murali Physics Guru YouTube channel. నేను మీ మురళీ సార్ని, అందరికీ సుపరిచితమే. One of the best physics faculty in competitive examinations in both Telugu states. ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఎంతోమంది విద్యార్థులు నన్ను ఆన్లైన్ క్లాసెస్ ప్రొవైడ్ చేయమని మన యూట్యూబ్ ఛానల్లో మెసేజ్ పెట్టడం జరిగింది. అలాగే పర్సనల్గా నాకు మెసేజ్ చేయడం కూడా జరిగింది. అయితే ఇటీవల కాలంలో మనకి నవంబర్ పదిహేను నుంచి ఇక్కడ మా గ్రూప్ డి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారని చెప్పి గవర్నమెంట్ అఫీషియల్గా మనకి నోటీస్ ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని పిల్లల యొక్క విజయానికి తోడ్పాటుగా నేను రైల్వే గ్రూప్ డికి సంబంధించి మొత్తం ప్రీవియస్ క్వశ్చన్స్ అన్నింటినీ, అంటే not only group D, అంటే రైల్వే ఎగ్జామ్స్ ఎన్టీపీసీ కానీ, గ్రూప్ డి కానీ, జేఈ కానీ, ఎస్సీ కానీ, ఏఎల్పి కానీ, సమ్ అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని దృష్టిలో పెట్టుకుని నేను ప్రాబ్లమ్స్ అన్నీ కూడా physics ని టాపిక్ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇది మన గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ నుంచి, ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ నుంచి ప్రీవియస్ పేపర్ని అనాలిసిస్ చేసి మొత్తం మీకు నేను చెప్పడం జరిగింది. మన యాప్ని ఈరోజే లాంచ్ చేయడం జరుగుతుంది. మన యాప్ పేరు ఏంటంటే Sri Veda Murali online academy. Sri Veda Murali online academy అనే దాన్ని మీరు ప్లే స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేసుకోండి. ప్రజెంట్ ఇందులో మన యాప్లో ప్రాబ్లమ్స్ మాత్రమే, అంటే మా physics సంబంధించిన ప్రాబ్లమ్స్ మాత్రమే కోర్సు ఇవ్వడం జరిగింది. ఈ కోర్స్ వాల్యూ వచ్చి సెవెన్ డబల్ నైన్ అన్నమాట అండి. కాబట్టి ఇది ఆఫరు పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు రోజులు మాత్రం ప్రొవైడ్ చేస్తున్నాం అండి. ఐదు వందల రూపాయలకి మాత్రమే ఈ కోర్సుని లాంచ్ చేయడం జరుగుతుంది. వంద శాతం మీకు ఈ క్లాసెస్ ఉపయోగపడతాయి. ఎందుకంటే physics నుంచి ఎక్కువ మొత్తంలో ప్రాబ్లమ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ చాలా ఈజీగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి వంద శాతం ఈ నాలెడ్జ్ని ఉపయోగించుకుని మీరు త్వరగా విజయాన్ని చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న మీ మురళి సార్. Thank you. విద్యుత్ ప్రవాహం మరియు నిరోధం వరుసగా టెన్ యాంపియర్స్ మరియు ఫిఫ్టీ ఓమ్స్ అయితే పొటెన్షియల్ తేడాని కనుగొనండి. పొటెన్షియల్ తేడాని కనుగొనండి. If the current and resistance are ten amperes and fifty ohms respectively, find the potential difference. Find the potential difference. ఇది మళ్ళా కొత్త కాన్సెప్ట్కి వచ్చాం మనం. అంటే ఇప్పుడు వరకు మీకు రెండే రెండు కాన్సెప్ట్లు చెప్పాను. ఏంటి? I is equal to Q by T concept ఒకటి, V is equal to W by Q concept ఒకటి. ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ ఏంటి సార్? కొత్త కాన్సెప్ట్ ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇదిగోండి ఇది కొత్త కాన్సెప్ట్ ఏంటంటే ఓమ్స్ లా. ఏంటండి? ఓమ్స్ లా అన్నమాట. ఈ ఓమ్స్ లా అని తెలుగులో ఏమంటారంటే ఓం నియమము అంటారు. ఏమంటారన్నా? ఓం నియమము అంటారు. ఓం నియమము అంటారు. గుర్తుపెట్టుకోండి, ఓమ్స్ లా అన్నమాట. ఓమ్స్ లా ఏంటనుకున్నారు? వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఓమ్స్ లా ఏం చెప్పింది అంటే గుర్తుపెట్టుకోండి, V is directly proportional to V is directly proportional to I at constant temperature. At constant temperature అంటే ఏంటి? స్థిర ఉష్ణోగ్రత వద్ద అని అర్థం. ఏంటి? స్థిర ఉష్ణోగ్రత వద్ద. ఇది స్థిర ఉష్ణోగ్రత వద్ద, స్థిర ఉష్ణోగ్రత వద్ద. ఇదే ఓం నియమం.
చెప్తాను చూడండి. అసలు ఓం నియమం అంటే ఏంటో. స్థిర ఉష్ణోగ్రత వద్ద ఏదైనా ఒక వాహకము రెండు చివర్ల ఉన్న పొటెన్షియల్ భేదం అనేది ఆ వాహకం ద్వారా ప్రవహించే విద్యుత్కు అనులోమానుపాతంలో ఉంటుందని ఓం అని సైంటిస్ట్ చెప్పడం జరిగింది. ఇదే ఓమ్స్ లా అంటారు. అంటే ఏంటి గుర్తుపెట్టుకోండి, అంటే potential difference across two points in the conductor is directly proportional to current passing through the conductor at constant temperature. At constant temperature అంటే సింపుల్గా చెప్పాలంటే మీకు ఫస్ట్ కరెంట్ చెప్పానా, సెకండ్ పొటెన్షియల్ చెప్పానా, ఆ రెండింటికి రిలేషన్ చెప్పేది ఏంటి? ఓమ్స్ లా. అంటే ఓం నియమము దేనికి దేనికి మధ్య సంబంధాన్ని తెలియజేస్తుంది అని క్వశ్చన్ ఇస్తాడు. దేనికి దేనికి సంబంధాన్ని? పొటెన్షియల్ డిఫరెన్స్కి కరెంట్కి ఉన్న సంబంధాన్ని తెలియజేస్తుంది. అంటే Ohm's law gives the relation between potential difference and current. అలాగే నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ అలాగే అడుగుతాడు, ఓం నియమాన్ని ఎక్కడ అనువర్తింపవచ్చు అంటే ఇది ఎక్కడ అప్లై చేయవచ్చు అంటే ఎక్కడ అప్లై చేయవచ్చు? అట్ కాన్స్టెంట్ టెంపరేచర్ అంటే స్థిర ఉష్ణోగ్రత వద్ద. అంటే Ohm's law applies at constant temperature. Ohm's law applies at constant temperature. Very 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 important point. Ohm's law applies at constant temperature, అదే దాని meaning. V is directly proportional to I. ఎప్పుడైనా ప్రొపోర్షనల్ టు ఉన్నప్పుడు ఒక కాన్స్టెంట్ రాస్తాం, అంటే V is equal to R I. V is equal ఏంటి? ఆర్ఐ. ఇది గుర్తు పెట్టుకోవాలి నాన్న. ఇదో ఇది మూడో ఫార్ములా. మూడో ఫార్ములా ఎందుకన్నాను? ఫస్ట్ మీకు ఏం చెప్పాను? I is equal to Q by T చెప్పాను. రెండోది ఏం చెప్పాను? V is equal to W by Q చెప్పాను. ఇప్పుడు ఏం చెప్తున్నాను? V is equal to R I చెప్తున్నాను. ఇదేంటి? ఓమ్స్ లా. ఇదే ఓమ్స్ లా. ఇక్కడ వి అంటే ఏంటి? పొటెన్షియల్ డిఫరెన్స్ అంటే పొటెన్షియల్ భేదం. ఆర్ అంటే ఏంటి? రెసిస్టెన్స్ అంటే నిరోధము. ఐ అంటే ఏంటి? కరెంటు అంటే విద్యుత్తు. ఇప్పుడు చూద్దాం, ఇది పొటెన్షియల్ డిఫరెన్స్ కదా. వి ఇక్కడ ఆర్ ఉంది కదా, ఆర్ అంటే ఏం చెప్పాను నేను? రెసిస్టెన్స్ అంటారు. మీకు మిగతా రెండు తెలిసింది. Resistance, resistance represent with letter R. ఈ రెసిస్టెన్స్ యూనిట్ ఏంటనుకున్నారు? ఓం. రెసిస్టెన్స్ యూనిట్ ఏంటి? ఓం. ఈ ఓంని ఇలా సింబల్ ఉపయోగిస్తుంది. ఈ సింబల్ కనపడింది అంటే దాని అర్థం ఏంటి? ఓం అని అర్థం. ఏంటి? ఓం. మీకు ఆల్రెడీ చెప్పాను, పొటెన్షియల్ డిఫరెన్స్ యూనిట్ ఏంటి? వోల్ట్. కరెంట్కి యూనిట్ ఏంటి? కరెంట్కి యూనిట్ ఏంటి? ఆంపియర్. కరెంట్కి యూనిట్ ఏంటి? ఆంపియర్. అలాగే ఇప్పుడు రెసిస్టెన్స్ యూనిట్ ఏంటి? ఓం. ఈ విషయం తెలుసుకోండి. ఓమ్స్ లా అనగానే V is directly proportional to I అని గుర్తుకు రావాలి మీకు. అలాగే V is equal to R I అని గుర్తు రావాలి. ఆర్ అంటే ఏంటి? రెసిస్టెన్స్. రెసిస్టెన్స్ యూనిట్ ఏంటి తమ్ముడు? ఓం. అంటే అర్థమవుతుందనమ్మా? చెప్పాలి, టెన్షన్ పడకండి అమ్మా. ఏంటంటే మీరు క్లాస్ వింటేనే మీరు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారంటే ఏ క్లాస్ ఏ క్లాసు వినకుండా మీరు ఎలా ఆన్సర్ చేయాలనుకుంటున్నారు చెప్పండి. సో మీకు మాస్టర్లు మీ క్లాస్లో చెప్పారో లేదో నాకు తెలియదు, కానీ మరి ఈ రోజున లైట్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ ఎక్కువ క్వశ్చన్స్ ఎందుకు అడుగుతుందో తెలుసా? రీసెంట్ మన స్టేట్ గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ కానీ ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ కానీ అన్నీ కూడా లైట్ ఎలక్ట్రిసిటీ ఎక్కువ ఉంటుంది కంటెంట్. physics టెక్స్ట్ బుక్ తీసుకున్నారనుకో టెన్త్ క్లాస్ది మొత్తం అందులో physics అంటే మన లైట్ ఎలక్ట్రిసిటీ మొత్తం టెన్త్ క్లాస్ గురించి మాట్లాడతాను. ఇంకా సిక్స్త్ నుంచి మనం టెన్త్ కాదు, inter first year second year వరకు కవర్ చేయమండి సిలబస్ని. అంటే గుర్తుపెట్టు, అంటే ఎలక్ట్రిసిటీ చాప్టర్ ఏటమ్మా లైట్ చాప్టరు, చాలా పెద్ద పెద్ద చాప్టర్స్, ఎక్కువ టాపిక్స్ ఉంటాయి అందులో. అందుకనే మనకి ఎగ్జామ్లో ఎక్కువగా ఈ రెండు టాపిక్స్ నుంచే క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతున్నాడు. అర్థమవుతుందా? కంటిన్యూ చేయొచ్చా మరి? ఇది కాన్సెప్ట్. కాన్సెప్ట్ ఏంటి? వి ఈక్వల్ టు ఆర్ఐ, అది గుర్తుపెట్టుకోండి అంతే. ఇప్పుడు చూడండి, వాడు ఎగ్జామ్స్లో ఏ క్వశ్చన్స్ ఇచ్చినా సరే మన ఆన్సర్ చేయొచ్చు. మీకు ఇప్పుడు చూడండి, విద్యుత్ ప్రవాహం మరియు విద్యుత్ ప్రవాహం మరియు నిరోధము వరుసగా టెన్ యాంపియర్స్ మరియు ఫిఫ్టీ ఓమ్స్ అయితే ఇంకొండ, ఇది ఫిఫ్టీ ఓమ్స్ అయితే పొటెన్షియల్ తేడాన్ని కనుగొనండి. If the current and resistance are ten amperes and fifty ohms respectively, find the potential difference. Find the potential difference. ఇప్పుడు ఏమి ఇచ్చారు ఇక్కడ? ఫిఫ్టీ ఓమ్స్, ఇదేంటి ఫిఫ్టీ వోల్ట్స్, ఇదేంటి fifty volts, sorry sorry five volts, తర్వాత ఏంటి ఫైవ్ హండ్రెడ్ వోల్ట్స్. ఇది ఇక్కడ మీకు గుర్తుపెట్టుకోండి, పొటెన్షియల్ డిఫరెన్స్ అడిగాడు, పొటెన్షియల్ డిఫరెన్స్ అడిగాడు. ఓకే చూద్దాం. మనకి చూడండి, పొటెన్షియల్ ముందు ఏమి ఇచ్చాడు? కరెంట్ ఇచ్చాడు. కరెంట్ ఎంత ఇచ్చాడు? I value ఎంత ఇచ్చాడు? టెన్ యాంపియర్స్ ఇచ్చాడు. ఓకే, రెసిస్టెన్స్ ఇచ్చాడు ఎంత? ఫిఫ్టీ ఓమ్స్, అంటే ఆర్ వాల్యూ ఎంత ఇచ్చాడు? ఫిఫ్టీ ఓమ్స్ ఇచ్చాడు. ఓకే, మిమ్మల్ని ఏం అడుగుతున్నాడు గుర్తుపెట్టు, పొటెన్షియల్ డిఫరెన్స్ ఎంత అని అడుగుతున్నాడు. ఇప్పుడే చెప్పాను, ఈ మూడింటికి ఉన్న రిలేషన్ ఏంటో చెప్పాను ఇప్పుడే. చెప్పాలి ఏంటి, ఏం చెప్పాను అన్న చెప్పాలి, త్వరగా చెప్పాలి. ఈ మూడింటికి ఉన్న రిలేషన్ ఏంటంటే ఇప్పుడే చెప్పాను, జాగ్రత్త చూసుకోండి. ఏంటనుకున్నారు? V is equal to R I, ఇదే Ohm's law, V is equal to R I. So మీకు ఆర్ ఇచ్చాడు, ఐ ఇచ్చాడు, ఇబ్బంది ఏముంది ఇంకా? ఆర్ ఎంత ఇచ్చాడు? ఫిఫ్టీ. I ఎంత ఇచ్చాడు? Ten. So fifty into ten ఎంత? Five hundred. మరి ఇది ఏంటి? Potential difference. Potential difference unit ఏంటి? Volt. So five hundred volts అనేది ఆన్సర్ అవుద్ది. ఇది ఖచ్చితంగా కాదు ఆప్షన్ వన్. ఎందుకని? ఓమ్ అనేది, ఓమ్ అనేది దేనికి యూనిట్? Resistance unit. అడిగింది ఏంటి క్వశ్చన్? పొటెన్షియల్ డిఫరెన్స్. ఇది అసలు కాదు. సో ఫిఫ్టీ వోల్ట్స్ కాదు కదా, మనకు ఫైవ్ హండ్రెడ్ వోల్ట్స్ వచ్చింది. సో ఇది ఫైవ్ వోల్ట్స్, ఇది కూడా కాదు, ఇంకో ఫైవ్ హండ్రెడ్ వోల్ట్స్. అంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి? ఫోర్త్ వన్, అంటే డి అన్నమాట. అర్థమవుతుందా నేను ఏం చెప్తున్నాను మీకు? జాగ్రత్త చెక్ చేసుకోండి అంతే, ఏమీ లేదు ఇందులో. ఇప్పుడు మూడే మూడు ఫార్ములా చెప్పాను. ఏంటి? I equal to Q by T, V is equal to W by Q, అలాగే మనకి ఏంటి? V equal to R I, V equal to R I. ఏమీ లేవు, జస్ట్ ఇందులో మీరు ఒక సిక్స్ ఫార్ములాస్ ఉంటే జాగ్రత్త కష్టపడితే అన్నీ వచ్చేస్తాయి. ఓకేనా? నెక్స్ట్ చూడండి, వాహకం యొక్క నిరోధము రెట్టింపు అయితే, వాహకం యొక్క నిరోధం రెట్టింపు అయితే విద్యుత్ ప్రవాహం సగానికి తగ్గుతుంది, దీనికి కారణం ఏంటి? అప్లికేషన్ మెథడ్లో అడిగాడు. క్వశ్చన్స్ ఎలాగే అడగాలని కోరుకోండి, మీరు అర్థం చేసుకుంటేనే ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయగలుగుతారు. If the resistance of the conductor is doubled then the electric current is halved, what causes this అని ఇచ్చాడు. అంటే ఇక్కడ ఏమిచ్చాడు? ఐఈవిఆర్ కనపడుతుంది మీకు.
ఐవిఆర్ అంటే ఈ మూడింటికి ఉన్న రిలేషన్ ఏంటి? ఈ మూడింటికి ఉన్న రిలేషన్ ఏంటి ఏంటమ్మా? చాలా చాలా important. V is equal to R I కదా. వి is equal ఏంటి? ఆర్ఐ. అంటే ఐ అనేది క్యాపిటల్ అయినా స్మాల్ అయినా ఒకటే. వి is equal ఏంటి? ఆర్ఐ. కొన్ని ఆప్షన్స్ అన్ని క్యాపిటల్ లెటర్స్ ఇచ్చి ఇది కూడా క్యాపిటల్ లెటర్లో రాస్తాను. V is equal to R I, ఇదే కదా. ఇప్పుడు చూడండి వాడు ఏమన్నాడు, వాహకం యొక్క నిరోధము రెట్టింపు అయితే, అంటే రెసిస్టెన్స్ are ఉండేది, అది రెట్టింపు అయిందంటే డబుల్ అయింది. డబుల్ అయిందంటే ఇప్పుడు ఆర్ ప్లేస్ ఇప్పుడు ఏం తీసుకోవాలి? Two are. అంటే ఇక్కడ ఆర్ ఆర్ ఉన్న చోట ఏం రాద్దాం? టూ are రాద్దాం, ఎందుకని రెసిస్టెన్స్ డబుల్ అయింది అన్నాడు కాబట్టి. అలాగే విద్యుత్ ప్రవాహం అంటే కరెంట్, కరెంట్ ఏమైంది? సగానికి తగ్గింది, అంటే ఆఫ్ అయింది. అంటే ఇంతకుముందు కరెంట్ అయ్యి అనుకోండి, సగానికి తగ్గిందంటే ఏంటంటే ఆఫ్ అయిందంటే I by two ఏ కదా. సో I place ఇప్పుడు ఏం రాసుకోవచ్చు? గుర్తుపెట్టుకోండి, I by two అని రాసుకోవచ్చు. I place మనం ఏం రాసుకోవచ్చు? I by. ఇక్కడ మీరు పట్టించుకోవద్దు, స్మాల్ లెటర్స్ అయినా క్యాపిటల్ లెటర్స్ అయినా, ఐ అంటే కరెంట్ అంతే ఇంకా, ఓకేనా. సో ఇప్పుడు సింప్లిఫై చేద్దాం. ఇక్కడ చూడండి, యాక్చువల్గా మనకు ఓమ్స్ లా అంటే V is equal to R I, resistance double అయింది అన్నాడు, అంటే ఆర్ ఉన్నది కాస్త టూ are అయింది. కరెంట్ ఆఫ్ అయింది అన్నాడు, ఇంతకుముందు కరెంట్ అయ్యి అనుకుంటే ఆఫ్ అంటే I by two కదా. ఇప్పుడు into two by two cancel అవుద్ది, మళ్ళీ ఏమొచ్చింది? ఆర్ఐ వచ్చింది. ఆర్ఐ వచ్చింది కాబట్టి ఏంటి? V is equal to R I. V is equal to R I ఎక్కడ ఉందో చూడండి, V is equal to R I. ఇంకా I is equal to V main, అసలు మైనస్లు ఉండవు, ఇది అసలు కాదు, ఇది ఆన్సర్ కాదు. I equal to V by R అని ఉంది, ఇది కరెక్టా కదా? చూద్దాం. I equal to V by R అంటే ఇప్పుడు ఐ ఉంది, ఈ ఇంటూ are పక్క వస్తే బై are, అంటే మరి I is దీని నుంచి I is equal ఏమవుద్ది? ఈ ఇంటూ are పక్క వస్తే బై are అవుద్ది కదా, అంటే వి బై are, అంటే I is equal V by R కదా, ఇదే ఆన్సర్. లాస్ట్ దాకా చూడండి, వి ఈక్వల్ టు ఆర్ఐ వేరు, I equal to V by R V R వేరు. Both are not same, both are not same. Check చేసుకుంటూ ఉండాలి మీరు. ఎలాంటి అంటే మనకు డైరెక్ట్గా ఉండకపోయినా చూడండి, మనకి వి ఈక్వల్ టు ఆర్ఐ, కానీ వి ఈక్వల్ టు ఆర్ఐ అనుకుండా I equal to V by R అని ఇచ్చింది. మరి ఇదే కదా యాక్చువల్గా రెసిస్టెన్స్ are నాన్న, అది డబల్ అయిందంటే ఎంతైనా టూ ఆర్ కదా రాయాలి. ఎందుకు కరెంట్ I అది ఆఫ్ అయిందంటే I by two ఏ కదా. ఆ వాల్యూస్ ఇక్కడ నోట్ చేశాను, సింప్లిఫై చేశాను, రిజల్ట్ ఏమొచ్చింది? వి ఈక్వల్ టు ఆర్ఐ వచ్చింది. కానీ డైరెక్ట్గా ఎక్కడ కూడా వి ఈక్వల్ టు ఆర్ఐ అని ఆప్షన్స్ ఇవ్వలేదు. మీరు పొరపాటు పడి ఇంకో ఇది పెట్టేస్తారు చాలా మంది, I equal to VR పెట్టేస్తారు. I equal to VR వేరు, వి ఈక్వల్ టు ఆర్ఐ వేరు, బోత్ are not same. ఆ బాలయ్య తెలుసు కదా. నాకు ఎప్పుడైనా మనసు బాగాలేదనుకోండి, నేను బాలయ్య సినిమా మాత్రమే చూస్తాను ఫస్ట్. ఎందుకని తెలుసు కదా మీ అందరికీ. హాలీవుడ్ హీరోస్ కూడా ట్రైన్ని కంటి చూపుతో ఆపలేదు, ఒక్క మా బాలయ్య ఒక్కడికే సాధ్యమైంది. అర్థమైందా? గుర్తుపెట్టుకుని బాలయ్య అంత కెపాసిటీ ఉందని, అంత పవర్ ఉంది బాలయ్యకి, అంత ఎనర్జీ ఉంది బాలయ్యకి, గుర్తుపెట్టుకోండి. చూడండి, ఎవడైనా కంటి చూపుతో ట్రైన్ ఆపగలడా? బాలీవుడ్లో కానీ, కోలీవుడ్లో కానీ, హాలీవుడ్లో కానీ, సమ్ అదర్ వుడ్స్లో కానీ ఎక్కడా కూడా ఏ హీరో కూడా కంటి చూపుతో ట్రైన్ ఆపేయడం అన్నది ఎక్కడ సీన్ లేదు. ఒక్క బాలయ్యకి మాత్రమే సాధ్యమవుతుంది, గుర్తుపెట్టుకోండి. అందుకే బాలయ్య డైలాగ్ అంటే నాకు చాలా పిచ్చి. అందుకే both are not same, both are not same, very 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 important. అర్థమైందా? చాలా చాలా బోత్ are not same అన్నదానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. బెస్ట్ బెస్ట్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు ఒకరింటికి వెళ్ళారు, ఒకరింటికి వెళ్ళి ఏంటి ఒక క్వశ్చన్ అడిగారు. ఒకరింటికి వెళ్ళి ఇలా డోర్ కొట్టారు. డోర్ కొట్టగానే ఒక అమ్మాయి వచ్చింది బయటికి. ఒక అమ్మాయి రాగానే అడిగారు, ఏమండి ఏమండి మీ నాన్నగారు ఉన్నారండి అని అడిగారు. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారు? లేరండి, బయటికి వెళ్ళారండి ఇప్పుడేం చెప్పింది ఆ అమ్మాయి సమాధానం. ఇప్పుడు అదే క్వశ్చన్ అలా అడగకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళి డోర్ కొట్టి అప్పుడు ఆ అమ్మాయి వచ్చినప్పుడు ఆ అమ్మాయిని మీ నాన్నగారు ఉన్నారండి అని అడగకుండా నీ అమ్మ మొగుడు ఉన్నాడా అని అడగొచ్చా? మరి నీ అమ్మ మొగుడు ఉన్నాడా అన్న దాని మీనింగ్ ఏంటి? వాళ్ళ నాన్నగారే కదా. మరి మీ నాన్నగారు ఉన్నారా అండి అన్నదానికి నీ అమ్మ మొగుడు ఉన్నదాన్ని ఉన్నాడా అన్నదానికి ఎంత డిఫరెన్స్ ఉంది? Both are not same. గుర్తుపెట్టుకుని అది బాలయ్య, that is Balayya. కాబట్టి మీరు ఎప్పుడైనా మనసు బాగోకపోతే మీరు కూడా బాలయ్య సినిమాలు చూడండి. మొత్తం మనల్ని మనం మర్చిపోయి, మన కష్టాలు మర్చిపోయి బాలయ్య చేసే సీన్లు చూసి లో లోపల ఎంత ఆనందానికి గురవుతున్నారో నాకు తెలుసు. అందుకే ఆ పిచ్చి వల్ల నాకు మా అబ్బాయికి కూడా నేను బాలయ్య కొడుకు పేరు అయినటువంటి మోక్షజ్ఞ పేరు పెట్టాను అనమాట. అంటే my son name ఏంటంటే మోక్షజ్ఞ. ఎందుకు పెట్టారంటే పిచ్చి అంతే. కొన్ని కొన్ని మనం ఏంటంటే దానికి ఉండవు, కొన్ని కారణాలు ఉండవు, ఇంకంతే. ఆ టైంకి ఏమనిపిస్తే చేయలేదు మనం, అర్థమైందా? అలాగే మీరు కూడా మంచి స్థాయిలో ఉద్యోగం సంపాదించండి, మంచి అమ్మాయిని పెళ్లి చేసుకోండి. అలాగే అమ్మ మీరు కూడా మంచి అబ్బాయిని పెళ్లి చేసుకోండి, హ్యాపీగా లైఫ్ లీడ్ చేయండి, మీ పిల్లల్ని హ్యాపీగా చూసుకోండి. గుర్తుపెట్టుకోండి, లైఫ్ అనేది ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత డిసైడ్ అవుతుంది, అర్థమైందా? అంతేగాని మంచి ఉద్యోగం కూడా చేసిన తర్వాత లైఫ్ హ్యాపీగా ఉంటుంది అనుకోకండి. ఉద్యోగం జీవితంలో ఒక భాగం మాత్రమే. ఒకవేళ ఇందులో కొంతమంది స్టూడెంట్స్కి ఒకవేళ కష్టపడినప్పటికీ మీకు రిజల్ట్ రాక ఉద్యోగం రాకపోతే నిరుత్సాహపడద్దు. మీకు ఏదొచ్చో తెలుసుకోండి, దాని మీద ఎక్కువ హార్డ్ వర్క్ చేయండి, కష్టపడే ప్రయత్నం చేయండి, మీరు చేసే పనిని ఇష్టపడండి. మీరు ఎందుకు సక్సెస్ కారు? జీవితంలో సక్సెస్ అవ్వడం అంటే ఉద్యోగం ఒకటే అనుకుంటున్నారా మీరు? ఎట్టి పరిస్థితుల్లోనూ అలా భావించొద్దు. ఉద్యోగం ఉంటేనే మన లైఫ్ అని అనుకోవద్దు. లైఫ్లో ఉద్యోగం ఒక భాగం మాత్రమే. కాబట్టి మీరు ఎవరు నిరుత్సాహపడద్దు. కానీ ఉద్యోగం వస్తే కొంచెం ప్రశాంతంగా ఉంటారు అనమాట. ఎందుకని మార్నింగ్ టెన్కి వెళ్తారు, ఈవినింగ్ ఫైవ్కి వస్తారు. అదే ప్రైవేట్ జాబ్ చేయాలనుకో, వాడు ఎప్పుడు రమ్మంటాడో తెలియదు, ఎప్పుడు ఇంటికి పంపిస్తాడో తెలియదు, ఎప్పుడు శాలరీ వేస్తాడో తెలియదు, వాడి ప్రవర్తన ఎలా ఉంటుందో తెలియదు, ఎప్పుడు మనల్ని ఉంచుతాడో తెలియదు, ఎప్పుడు మనల్ని తీసేస్తాడో తెలియదు. అందుకని ఎప్పుడు దినదినం గండం కింద ఉంటుంది. అందుకని గుర్తుపెట్టుకుని గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేంతవరకు పోరాడండి. రాకపోతే అప్పుడు మీరు కష్టపడాలి తప్పదు మరి ఇంకా. ఓకేనా, అర్థమైందా? నెక్స్ట్ ఫోర్ వోల్ట్స్ పొటెన్షియల్ తేడా ఉన్నా, ఫోర్ వోల్ట్స్ పొటెన్షియల్ తేడా ఉన్నా కండక్టర్ ద్వారా టూ యాంపియర్స్ కరెంట్ ప్రవహిస్తే అప్పుడు కండక్టర్ యొక్క నిరోధం ఎలా ఉంటుంది, కండక్టర్ యొక్క నిరోధం ఎలా ఉంటుంది అని అడిగాడు. If two amperes current flow through a conductor having potential difference four, ఏడమ్మా అంత ఇచ్చేయండి conductor, then the resistance of the conductor will be, ఇక్కడ ఏదో చిన్న మిస్టేక్ పడింది. If two amperes current flow through the conductor having potential difference four volts, ఇక్కడ యూనిట్ టైప్ చేయలేదంటే అదొకటి mistake, difference four volts, then resistance of the conductor will be, అది అటు క్వశ్చన్. ఓకే, రెసిస్టెన్స్ అడిగాడు. మరి రెసిస్టెన్స్ అంటే తెలుగులో నిరోధం, దానికి యూనిట్ ఏంటని చెప్పాను ఓము. అంటే ఓము ఆప్షన్లో ఉన్నదో చూడండి, అన్ని ఆప్షన్లో కూడా ఓమే ఉందో చూడండి. కాబట్టి మరి తప్పదు, ప్రాబ్లంకి సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయాలి. ఏంటి మీకు ఏమి ఇచ్చాడు? పొటెన్షియల్ డిఫరెన్స్ ఇచ్చాడు, అంటే వి ఇచ్చాడు. వి ఎంత ఇచ్చాడు?
ఫోర్ వోల్ట్స్ ఇచ్చాడు. కరెంట్ ఎంత ఇచ్చాడు? I I ఎంత ఇచ్చాడు? కరెంటు టూ యాంపియర్స్ ఇచ్చాడు. మిమ్మల్ని ఏం అడుగుతున్నాడు? రెసిస్టెన్స్ అడుగుతున్నాడు. ఈ మూడింటికి ఉన్న రిలేషన్ ఏంటి చెప్పాలా? V equal to R I. V equal ఏంటి? ఆర్ఐ. మరి మనకు కావాల్సిన ఆర్ కదా. ఈ ఐ ఇక్కడ గుణిస్తుంది, పక్క వస్తే ఏమవుద్ది? భాగిస్తుంది. అప్పుడు are is equal ఏమవుతున్నా? వి బై I అవుతున్నా. అప్పుడు వి is equal ఎంత? ఫోర్ కదా, అంటే ఫోర్ వోల్ట్స్ కదా. కరెంట్ ఎంత? టూ యాంపియర్స్ కదా. ఫోర్ బై టూ అంటే ఎంత నాన్న? Two amperes. Two amperes. Very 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 important. Two amperes ఎక్కడ ఉందో చూడండి. సారీ సారీ మళ్ళీ అడిగింది రెసిస్టెన్స్ కదా. రెసిస్టెన్స్ యూనిట్ ఏంటి? ఓమ్ కదా. రెసిస్టెన్స్ యూనిట్ ఏంటో ఓమ్. ఎక్కడ ఉంది? ఇది వన్ ఓమ్ కాదు, ఎయిట్ ఓమ్స్ కాదు, ట్వంటీ ఓమ్స్, సారీ ఈ టూ ఓమ్స్. ఇక్కడ ఓమ్ కాదు, ట్వంటీ కాదు కదా, టూ ఓమ్. ఇగో ఇది ఆన్సర్, థర్డ్ వన్. అర్థమైందా? మరి ఒక్కోసారి మేము కూడా ఆ ఫ్లోలో ఒక్కొక్కసారి చిన్న చిన్న మిస్టేక్ జరిగితే మరి మీరు అది చిన్న మనసు, పెద్ద మనసుతోటి ఈ చిన్న విషయాన్ని మీరు కొంచెం మర్చిపోవాలి. అంటే ఫ్లోలో నేను రెసిస్టెన్స్ యూనిట్ ఆంపియర్ అని చెప్పేసాను. నిజం ఏంటి రెసిస్టెన్స్ యూనిట్ ఏంటి? ఓమ్. కరెంట్కి యూనిట్ ఆంపియర్, పొటెన్షియల్ డిఫరెన్స్కి యూనిట్ వోల్ట్, చార్జ్కి యూనిట్ కూలంబ్, వర్క్కి యూనిట్ జౌల్. అంటే అవన్నీ ఉంటాయి. కాకపోతే కొన్నిసార్లు మనం పొరపాటు చేస్తుంటాం. అది పొరపాటు మీరు చేయొద్దని చెప్తున్నాను ఎగ్జామ్లో. నేను చిన్న పొరపాటు చేసిన వెంటనే సరిదిద్దుకుంటాను, దీనివల్ల నాకు జరిగే నష్టం ఏమీ లేదు. కానీ ఎగ్జామ్లో మీరు చిన్న చిన్న తప్పులు చేస్తే ఒకటి రెండు మార్కులు పోగొట్టుకుంటే మీ జీవితం నష్టపోతుంది. ఓకేనా? చూసుకోండి. అర్థమైందా నాన్న? ఇది ఎక్కడ ఇచ్చాడు? ఆర్ఆర్బి ఎన్టీపీసీ ఎగ్జామ్లు ఇచ్చాడు. ఓకేనా? N T P C non technical popular categories. N T P C ఉద్యోగంలో live level five level six ఉద్యోగం కొడితే మీ లెవెలే మారిపోతుంది. చాలా మంచి ఉద్యోగాలు అన్న. డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు చూసుకోండి అమ్మా, జాగ్రత్తగా కష్టపడండి. గ్రూప్ డి ఓకే, కానీ గ్రూప్ డి అనేది కొంచెం కష్టంగా ఉంటుంది పని. మీరు ఆ స్థాయిని మించి వెళ్ళారు ఇంకో పై స్థాయికి, ఎన్టీపీసీలో జాబ్ కొట్టారు, ఇంకా ఎక్కువ స్కేల్ వస్తుంది శాలరీ, అలాగే మనకు తక్కువ పని ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది అనమాట. ఒకవేళ ఎవరైనా ఆల్రెడీ గ్రూప్ డి కొట్టారనుకోండి, ఎన్టీపీసీ ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, ఏఎల్పి కొట్టారనుకోండి, junior engineer senior engineer prepare అవ్వండి. ఒకవేళ టెక్నీషియన్ కొట్టినా junior engineer senior engineer prepare అవ్వండి. అలా డిపార్ట్మెంట్ టెస్టులు రాస్తా ఉండండి, నిరంతరం అలా ప్రిపరేషన్ ఉండండి. జాబ్ వచ్చింది సార్ అంటే వెరీ లో కేటగిరీలో జాబ్ వస్తే కొంచెం మంచి స్థాయికి వెళ్ళేంత వరకు కూడా ప్రిపరేషన్ కొనసాగించండి. జాబ్ వచ్చేసింది కదని చెప్పి నిర్లక్ష్యం చేయకండి. ఓకేనా? కంటిన్యూ చేస్తాను. మరి టెన్ ఓమ్స్ నిరోధం వన్ ఫార్టీ వోల్ట్స్ పొటెన్షియల్ తేడాను వర్తింపజేసినప్పుడు దాని గుండా ప్రవహించే విద్యుత్ మొత్తాన్ని లెక్కించండి. When a potential difference of one forty volts applied to a resistance of ten ohms, calculate the amount of flowing current through it. Okay, చూద్దాం. ముందు ఏం అడిగాడు ఇక్కడ చూద్దాం. అన్ని ఆప్షన్స్లో కూడా ఆంపియరే ఉంది, సో తప్పదు మరి ప్రాబ్లంకి సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయాలి. ఏమి ఇచ్చాడు చూద్దాం. టెన్ ఓమ్స్ రెసిస్టెన్స్ ఇచ్చాడు, అంటే ఆర్ వాల్యూ ఎంత?
Ten ohms. అలాగే పొటెన్షియల్ డిఫరెన్స్ ఎంత? V value one forty volts. మిమ్మల్ని ఏం అడుగుతున్నాడు? కరెంట్ అడుగుతున్నాడు. ఐ ఎంత అడుగుతున్నాడు. ఈ మూడింటికి ఉన్న రిలేషన్ ఏంటి చెప్పాలి మీరు. ఓమ్స్ లాయే కదా ఈ మూడింటికి ఉన్న రిలేషను. సో ఏంటి? వి ఈక్వల్ టు ఆర్ఐ. దీని నుంచి I is equal కావాలి కదా, ఐ కావాలంటే ఇంటూ are ఈ పక్క వస్తుంది, బై are అవుద్ది. అప్పుడు I is equal to ఏమవుద్ది? V by are. Already వాడు వి ఇచ్చాడు ఎంత? One forty. So one forty by resistance ఎంత? టెన్. టెన్ మరి వన్ ఫార్టీలో ఎన్నిసార్లు పోతుంది? Fourteen times. So answer ఏంటి? ఫోర్టీన్. మరి కరెంట్ కాదు, కరెంట్ యూనిట్స్ ఏంటి? ఆంపియర్. సో ఫోర్టీన్ ఆంపియర్స్. ఎక్కడుందో చూడండి, ఫోర్టీన్ ఆంపియర్స్ ఎక్కడుంది? ఇదిగో ఫస్ట్ ఆప్షన్లోనే ఫోర్టీన్ ఆంపియర్స్ ఉంది. సో ఇదే ఆన్సర్. ఇది ఎక్కడ అడిగాడు? ఆర్ఆర్బి ఏఎల్పి అండ్ టెక్నీషియన్ ఎగ్జామ్లో అడిగాడు. చూసారా ఎన్ని ప్రాబ్లమ్స్ అడుగుతున్నాడు? అవన్నీ మీకు ఒక ఆర్డర్లో చెప్పాను నేను. ఇప్పుడు వరకు జస్ట్ మనం త్రీ ఫార్ములాస్ చెప్పామంతే. I is equal to Q by T, V is equal to W by Q, అలాగే వి ఈక్వల్ టు ఆర్ఐ. మీరు కూడా అలా ఫార్ములాస్ అన్నీ ఒక చోట రాసుకోండి, ఓకేనా? మరి ఏం చేయలేను తమ్ముడు నేను. మరి అవన్నీ ఎవరు కనిపెట్టారో ఎందుకు కనిపెట్టారో అని చెప్పేసి మనం అనుకోవద్దు. ఇవన్నీ వాళ్ళు కష్టపడి కనిపెట్టారు కాబట్టి ఈరోజు ఇవన్నీ సుఖాలు పొందుతున్నాం. ఈరోజు ఏసీ కానీ, వాషింగ్ మిషన్ కానీ, టీవీ కానీ, రిఫ్రిజిరేటర్ కానీ, లేదా మన హీటర్స్ కానీ, అలాగే మళ్ళీ గుర్తు పెట్టుకోండి మన ఇంట్లో వాడేటువంటి ఇండక్షన్ స్టవ్స్ కానీ, లేదా మన ఇంకా మొత్తం ఇంకా ఏ టు జెడ్ ఈ రోజున కరెంటు లేనిది ఏది ఊహించుకో, కరెంట్ లేకపోతే ఏదీ లేదని మనం ఊహించుకోవాలి. ఈరోజు ఏదైనా ఉందంటే కరెంటే. కరెంటు వల్లే ఇంత టెక్నాలజీ డెవలప్ అయింది. అంటే వాళ్ళ కష్టం. కూలింబ్ అనేది ఏంటి? సైంటిస్ట్ పేరు. ఆంపియర్ అనేది ఏంటి? సైంటిస్ట్ పేరు. వోల్ట్ అనేది ఏంటి? సైంటిస్ట్ పేరు. జౌల్ అనేది ఏంటి? సైంటిస్ట్ పేరు. ఎర్గ్ అనేది ఏంటి? సైంటిస్ట్ పేరు. న్యూటన్ అనేది ఏంటి? సైంటిస్ట్ పేరు. పాస్కల్ అనేది ఏంటి? సైంటిస్ట్ పేరు. వాట్ అనేది ఏంటి? సైంటిస్ట్ పేరు. అంటే యూనిట్స్ అనేవి ఎవరి పేర్లు ఇచ్చారు? సైంటిస్ట్ పేర్లు ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు చాలా జీవితంలో వాళ్ళ జీవితంలో ఎన్నో కష్టాలని ఒడిదుడుకుల్ని తట్టుకుని మనకి ప్రపంచానికి ఏంటి ఇప్పుడు మనం అనుభవిస్తున్న సుఖ సంతోషాలన్నీ కూడా వాళ్ళు ప్రసాదించినవే. కాబట్టి వాళ్ళని జీవితాంతం మనం గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి, వాళ్ళ ఇంపార్టెన్స్ తెలియజేయాలని చెప్పేసి మన స్కూల్ డేస్లోని కాలేజ్ డేస్లోని ఆ సైంటిస్ట్ పేర్లు మన నోటంటే రావాలని చెప్పేసి వాళ్ళ పేర్లని యూనిట్లుగా పెట్టడం జరిగింది. చూసుకోండి ఎంత ఇంపార్టెంట్ అది. పొటెన్షియల్ డిఫరెన్స్కి ఏంటి ప్రమాణం? వోల్టా. మనం సెల్స్ వాడుతున్నాం ఈరోజు. ఈరోజు సెల్స్ అంటే ఏంటి? బ్యాటరీలు వాడుతున్నాం కదా, దాన్ని వోల్ట్లు చెప్తారు దాన్ని. ఆ వోల్టా వాల్టా అనే సైంటిస్ట్ కనిపెట్టాడు సెల్ని. Cell was invented by Volta. ఆ వాల్టా అనే సైంటిస్ట్ పేరు నుంచి మనకి పొటెన్షియల్ డిఫరెన్స్ యూనిట్ వోల్ట్ అని వచ్చింది. అర్థమైందా? ఓకే. టూ ట్వంటీ వోల్ట్స్ జనకం నుండి టూ ట్వంటీ వోల్ట్స్ జనకం నుండి విద్యుత్ హీటర్ కాయిల్ ఎంత కరెంటు తీసుకుంటుంది? కాయిల్ యొక్క నిరోధము హండ్రెడ్ ఓమ్స్ అయితే Hundred sorry how much current an electric heater coil will drawn from a source of two twenty volts if the resistance of the coil is hundred ohms. Okay, చూద్దాం. ఇక్కడ పొటెన్షియల్ డిఫరెన్స్ ఇచ్చాడు. ఎంత పొటెన్షియల్ డిఫరెన్స్ వచ్చి టూ ట్వంటీ వోల్ట్స్ ఇచ్చాడు. టూ ట్వంటీ వోల్ట్స్. విద్యుత్ హీటర్ కాయిల్ ఎంత కరెంట్ తీసుకుంటుంది? కాయిల్ యొక్క రెసిస్టెన్స్ ఇచ్చాడు. రెసిస్టెన్స్ ఎంత? హండ్రెడ్ ఓమ్స్ ఇచ్చాడు. హండ్రెడ్ ఓమ్స్ ఇచ్చాడు. Okay, hundred ohms. ఇప్పుడు ఏమడుతున్నాడు? కరెంట్ అంత అడుగుతున్నాడు. సో మరి ఈ మూడింటికి రిలేషన్ ఏంటన్నా అయితే గుర్తుపెట్టుకుని మిమ్మల్ని అడిగింది కరెంట్. అయితే మరి కరెంట్ యూనిట్ ఏంటి? ఆంపియర్. కాబట్టి ఖచ్చితంగా ఇంకో ట్వంటీ టూ కూలింబ్స్ అవ్వదు, ఇంకో టూ పాయింట్ టూ కూలింబ్స్ అవ్వదు. ఎందుకంటే కూలింబ్ అనేది చార్జ్ యూనిట్. సో మనకి బి కానీ డి కానీ ఆన్సర్ అవుతుంది. మరి తప్పదు చెయ్యాలి. ఈ మూడింటికి రిలేషన్ ఏంటి? V is equal to R I. దీని నుంచి ఐ కావాలి కదా, I is కావాలంటే ఈ ఆర్ గుణిస్తుంది, పక్క వస్తే ఏమవుతుంది? భాగిస్తుంది. అప్పుడు I is equal ఏమవుద్ది? వి బై are అవుద్ది. వి వాల్యూ ఎంత చెప్పాడు కదా, ఎంత ఇచ్చాడు కదా, two twenty. Two twenty by R value ఎంత? హండ్రెడ్. ఓకేనా, హండ్రెడ్ కదా, zero zero cancel. Twenty two by ten అంటే ఎంత మరి? Two point two. Two point two నేను టూ పాయింట్ టూ ఏంటి? ఆంపియర్స్. టూ పాయింట్ టూ ఏంటి? ఆంపియర్స్. సో ఇది answer two point two amperes.